ఈరోజు మన ఖిద్మత్ బ్యాంక్ ఖిద్మత్ బ్యాంక్లో రావడం జరిగింది. మన సమద్ సార్, మన అబ్దుల్లా అబ్దుల్లా సార్, ఇంకా యూనుస్ భాయ్, ఆ డైరెక్టర్లు ఆ, డైరెక్టర్లు బోర్డ్ ఆఫ్ మెంబర్స్, దాని తర్వాత ప్రెసిడెంట్ మన ఆసిఫ్ అన్న, మన అన్వర్, మన ఆ, హమారే అమీర్ భాయ్, ఆసిఫ్, అందరు ఆ, మన భాయో, ఇక్కడ అందరు లోకల్ వాళ్ళు కూడా ఉన్నారు. ఈ బ్యాంక్ దాదాపు ఫోర్టీన్ హండ్రెడ్ మెంబర్స్ ఇప్పుడు ప్రజెంట్ ఉన్నారు. అంటే చాలా మంచి స- ఇది సంఖ్య. ఎందుకంటే నేను లాస్ట్ టైం టూ ఇయర్స్ ముందు వచ్చినప్పుడు చాలా చిన్నగా స్టార్ట్ చేశారు, కానీ పెరుగుతూ పెరుగుతూ చాలా ఎక్కువ మంది మెంబర్స్ జాయిన్ అయినారు. ఇది చాలా మంచిది. ఎందుకంటే నాకు ప్రతిరోజు ప్రతిరోజు ఏదో ఒక కేసు వస్తుంది నా దగ్గర. ఎందుకంటే పది రూపాయలకి వడ్డీ ఇస్తున్నారు అంటున్నారు. ఎందుకంటే మొన్ననే ఒక చూశాను నేను, ముప్పై వేలు ఇచ్చేసి దాదాపు నాలుగు లక్షలు వసూలు చేశారు. అట్లాంటి అప్పుడు ఇట్లాంటి బ్యాంక్ రావడం చాలా మంచిది. ఎందుకంటే ఎందుకంటే నంద్యాలలో ఆ, చాలా మంది గ- ఆ, చాలా మంది బిలో పావర్టీ లైన్ ఉన్నారు, చాలా మంది పేదోళ్ళు ఉన్నారు. చాలా మంది అంటే పొద్దున పని చేసుకుంటే సాయంత్రం వాళ్ళకి ఏమైనా సంపాదించుకుంటేనే డబ్బులు వస్తాయి, లేకపోతే రావు. అట్లాంటి వాళ్ళని ఇట్లాంటి బ్యాంకు చాలా హెల్ప్ చేస్తున్నాయి. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళని కూడా చాలా మంది ఏం చేస్తున్నారంటే పొద్దున డ- పొద్దున ఒక ఐదు వేలు ఇచ్చి ర- సాయంత్రం వరకు ఒక ఆరు వేలు దాకా వసూలు చేస్తున్నారు. అట్లాంటి వాళ్ళని పోలీస్ వాళ్ళు కూడా చెప్పినా మేము దాని మీద కూడా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోమని. దానికోసం నేను అంటున్నాను, మీరు ముందుకు రండి. ఇట్లాంటి బ్యాంకు వాళ్ళు ఇట్లాంటి చాలా మంది నంద్యాలలో ఇట్లా ఆర్గనైజేషన్ ముందుకు వస్తే అంతా పేదవాళ్ళని కూడా వాళ్ళంతా ఆదుకోవచ్చు. దానికోసం నేను ఒకటే చెప్తున్నాను, ఇట్లాంటి బ్యాంకులు ఇట్లాంటి స- సంస్థ ఇంకా ముందుకు రావాలని కోరుకుంటూ మళ్ళీ మళ్ళీ అంటున్నాను, నంద్యాలలో ఎవరన్నా ఎక్కువ తీసుకుంటే ఖచ్చితంగా వాళ్ళ మీద ఖచ్చితంగా పోలీస్ యాక్షన్ తీసుకుంటుంది. ఎందుకంటే నేను రో- రోజుకి ఒక కేసు చూస్తున్నాను, మా దగ్గర వస్తున్నాయి. ఎందుకంటే ముప్పై వేలకి నాలుగు లక్షలు వసూలు చేశారు రెండు సంవత్సరాలు. ఇట్లాంటిది రో- రోజు రోజు చాలా సమస్యలు ఉన్నాయి. దానికోసం ఒకటే అంటున్నాను, మీ అందరికీ ధన్యవాదాలు. ఇంకా మీలాంటి ఆర్గనైజేషన్ ఇంకా ముందుకు రావాలి. ఇంకా మీ ఖిద్మత్ ఆర్గనైజేషన్ ఇంకా ఎక్కువ పోయి ఈ సిక్స్ సిక్స్టీ క్రోర్స్ టర్న్ ఓవర్ చేశారంటున్నారు. అల్లా దువా వల్ల ఇంకా వంద కోట్లు చేయాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఖిద్మత్ సొసైటి ఇది government nineteen ninety five act ప్రకారము స్మాల్ మైక్రో ఫైనాన్స్ యాక్ట్ కింద ఇది పనిచేస్తుంది. మేము చాలా మందికి మేము వడ్డీ రహిత దీంట్లో వచ్చేటోళ్ళకి మేము సబ్స్క్రైబర్లు లేకుంటే ఖాతాదారులు అనం, వాళ్ళందరూ మా సభ్యులు. ఎవరైతే దీంట్లో చేరుతారో వాళ్ళందరూ సభ్యులు అవుతారు. అందరూ కలిపి నడుపుకునే ఇది కోఆపరేటివ్ సొసైటీ. చాలా మంది మేము వడ్డీ రహితంగా వడ్డీ లేకుండా రుణాలు ఇస్తున్నాం. చాలా మందికి ఎట్లా ఇస్తారు అది వడ్డీ లేకుండా అని అంటారు. మేము వడ్డీ ఇచ్చినప్పుడు చాలా తక్కువ పర్సెంట్, అది ఇస్లాంలో కూడా అనుమతి ఉంది, దాని ప్రకారము చాలా తక్కువ వాళ్ళ దగ్గర మేము ఛార్జెస్ తీసుకుంటాం. అది ఎలాంటి వడ్డీ కాదు. తర్వాత మా దగ్గర పెట్టిన డిపాజిట్కు కూడా వడ్డీ ఉండదు, ఇచ్చే ఇచ్చి పుచ్చుకోవడానికి వడ్డీ ఉండదు. ఇది మొత్తము నంద్యాలలో ఇప్పుడు పద్నాలుగు వందల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. రెండేళ్ళు అయింది ఏర్పడి. ఇప్పటికీ మేము అరవై కోట్లు టర్న్ ఓవర్ ఉంది రెండు సంవత్సరాల్లో ఇవ్వడము తీసుకోవడం దాంట్లో అల్హమ్దులిల్లా అరవై వేలు అరవై లక్ష అరవై కోట్లు టర్న్ ఓవర్ ఉంది. ఇప్పటికీ మేము పద్నాలుగు వందల మందికి లోన్లు ఇచ్చాము, తొమ్మిది కోట్లు ఇచ్చాము. మొత్తము అల్లా దయ వల్ల సాఫీగా జరుగుతుంది. ఒకరిద్దరు మామూలుగా లేట్ ఇవ్వడము అది మామూలుగా సహజంగా జరుగుతుంటుంది. దానికి టెక్నికల్గా మేము కూడా మా దగ్గర ఎంటీ చెక్ తీసుకోవడము, వాళ్ళకు చట్టపరంగా వాళ్ళ మీద చర్య చేయడం, అవి నైంటీ పర్సెంట్ మేము అవాయిడ్ చేస్తాం. యాక్చువల్గా తొంభై వంద రోజుల్లో ఇది ఇవ్వడం కూడా ఏమంటే చాలా వ్యాపారాలకు ఇప్పుడు చాలా మంది లబ్ధి పొందుతున్నారు. మార్కెట్లో చూస్తే పదివేలు తీసుకుంటే వాళ్ళకు మూడు వే మూడు వందలు నాలుగు వందలు వడ్డీ, రోజు రోజు వడ్డీ ఇవ్వాలా. చాలా మంది కష్టపడేటోళ్ళు వాళ్ళందరూ తీసుకొని ఆ పదివేలకు ఇంచుమించు పదివేలు కట్టి కూడా చాలా మంది చేశారు. ఇప్పుడు మేము ఇవ్వడం వల్ల వంద రోజుల్లోనే వాళ్ళ వంద రోజులు టైం ఇస్తాం. ఇంకా టైం చాలా మంది రెండు సంవత్సరాలు ఒక ఇంచుమించు ఐదు నెలలు ఆరు నెలలు ఇచ్చినా వాళ్ళకు ఇస్తుంటాం అనమాట. ఇది యొక్కది మేము నంద్యాలలో వచ్చే ప్రజలకు పెద్దలకు కోరేది ఏమంటే ఇది అందరి సొసైటీ, అందరూ దీంట్లో భాగస్వాములు కావడం వల్ల దీని అభివృద్ధి చేయగలం. నంద్యాలలో చాలా మంది పేదవాళ్ళు ముస్లిమ్స్ ఉన్నారు, వాళ్ళందరికీ కూడా మేము ఎక్కువ దగ్గర కావడం. దీంట్లో చాలా మంది ముస్లిమ్స్ అనుకోకూడదు, దీంట్లో చాలా మంది హైందవ సోదరులు కూడా ఉన్నారు. నా పద్నాలుగు వందల మంది ఉంటే ఖాతాదారులు, ఖాతాదారులు కాదు సభ్యులు, దాంట్లో ఇంచుమించు రెండు వందల మంది ముస్లిమేతరులు ఉన్నారు, వాళ్ళు కూడా రుణాలు ఇస్తున్నాం. దీన్ని మనం అందరం ఇది చేసుకోవాలి, మేమంతా స్వచ్ఛందంగా సేవ చేస్తున్నాం. దీంట్లో మేము కోరేదేమంటే ఫిరోజ్ లాంటి వాళ్ళు కూడా దీంట్లో ఖాతా తీసుకోవడం వల్ల మాకు బలం వస్తుంది, ఒక మా సొసైటీ కూడా ఒక ఔన్నత్యం పెరుగుతుంది. ఎందుకంటే I is the supporter of Nandyal Muslim community. అలా ఏమైనా పెద్దోళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నా కానీ ఇప్పుడు చాలా మంది హజ్జీకి పోవాలంటే అప్పుడప్పుడు ఇవ్వలేరు. వాళ్ళు వడ్డీకి బ్యాంకులు పెట్టుకోవడం, వడ్డీ తీసుకోవడం లేకుండా వాళ్ళు అప్పుడప్పుడు వెయ్యి రెండు వేలు వేసుకుంటే ఆ సంవత్సరం లోపల వాళ్ళ డబ్బులు వస్తాయి, వాళ్ళు పోవచ్చు. ఇవన్నీ ఉమ్రాకు హజ్జీకి పోనీ కూడా సద్వినియోగం ఉంది. ఇవన్నీ సద్వినియోగపరచడానికి కోరుతూ నేను.
మరోసారి ఫిరోజ్ గారికి స్వాగతం పలుకుతూ.
గౌరవనీయులు ఎన్ఎండి ఫిరోజ్ గారు మనం ఖిద్మత్ బ్యాంక్ తరఫున పిలిస్తేనే రావడం చాలా ఆనందకరమైన విషయము. ఆయన ఎంత బిజీగా ఉన్నా కానీ మాకు ఇక్కడ సొసైటీకి వచ్చి వీళ్ళ వాళ్ళ టైం కేటాయించడం అనేది చాలా ఆనందకర విషయము. ఎందుకంటే ఇంకో ఇంకోటి ఏమనగా ఈ బ్యాంక్ ఈ సొసైటీ అనేది చాలా బాగా నడుపుతున్నాం. పద్నాలుగు వందల మందితో జరుగుతాం. మేము అందరము కలిసి బిఎంసి కమిటీ వాళ్ళము, ప్రెసిడెంట్ ఇప్పుడు ప్రజెంట్ ప్రెసిడెంట్ యూనుస్, సెక్రటరీగా నేను, డిస్ట్రిక్ట్ డైరెక్టర్గా వీళ్ళు, మిగతా వాళ్ళు అలీము, మన షఫీ, మిగతా వాళ్ళు ఆసిఫ్, వీళ్ళంతా డైరెక్టర్లు. అందరం కలిసి మనం అంతా స్వచ్ఛందంగా చేస్తున్నాం. ఇది ఎవరు ఏ సాలరీ తీసుకోవడం లేదు, ఎటువంటి లాభాపేక్ష ఉపయోగించ ఆశించకుండా మేము స్వచ్ఛందంగా ఇవి ఈ పనులు చేస్తున్నాం. కేవలం ఇక్కడ ఉండే మేనేజరు, క్యాషియర్, ఆ ఫీల్డ్ క్యాషియర్లకు మాత్రమే సాలరీ ఇవ్వబడుతుంది. మిగతా అంతా కమిటీ మెంబర్స్ అంతా ఫ్రీగా మనము వర్క్ చేస్తున్నాం. ఇక్కడ ఒక ముస్లిమ్స్కే అని కాదు, అందరికీ మేము సభ్యులుగా చేర్పించుకుంటున్నాము, అందరికీ లోన్లు ఇస్తున్నాం, ఆ విధంగా చేస్తున్నాము. దానికోసం మర్యాదపూర్వకంగా ఫిరోజ్ గారు వచ్చి కొన్ని లోన్లు మా మీద చేతుల మీదుగా ఇప్పియాలనే మా కోరిక మేరకు ఆహ్వానించడం జరిగింది. దానికి ఖచ్చితంగా వస్తానని చెప్పి రావడం చాలా సంతోషం. దానికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఫిరోజ్ గారికి.
ఇది చిన్న వ్యాపారస్తులకు చాలా మేలు కలిగేటటువంటి ఒక సొసైటీ. ఇందులో ముఖ్యంగా వడ్డీ రహితంగా లోన్లు ఇవ్వడం జరుగుతుంది. మూడు నెలలు మీరు దీంట్లో సక్రమంగా కట్టుకున్నట్లయితే డిపాజిట్ దాన్ని ఆ విధంగా చూసి పదివేల నుండి లక్ష వరకు రుణాలు ఇస్తాము. అది ఒక నాలుగు నెలల్లో మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. వడ్డీ లేకుండా చిన్న సర్వీస్ ఛార్జ్తో ఇది మీకు ఈ రుణాలు ఇవ్వడం జరుగుతుంది. చాలామంది ఇప్పటికీ నంద్యాలలో అరవై కోట్ల వరకు టర్నోవర్ జరిగింది రెండు సంవత్సరాల్లో. అలాగే తొమ్మిది కోట్ల వరకు రుణాలు ఇవ్వడం జరిగింది. కనుక ఈ యొక్క ఖిద్మత్ సొసైటీని ఇంకా ముందుకు తీసుకువెళ్లాల్సిన బాధ్యత నంద్యాల పట్టణ ప్రజల మీద అందరికీ ఉంది. కనుక నేను నంద్యాల పట్టణ ప్రజలతో కోరేది ఏమంటే దీంట్లో భాగస్వాములు కాండి, దీన్ని బలపరచండి అని తెలియజేసుకుంటాం. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి లోన్లు ఇవ్వడానికి వచ్చినటువంటి మన యువ నాయకులు ఫిరోజ్ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
बैंक जब से ओपन हुई है मुलान पट्टी के अंदर, दसवां वार्ड के अंदर, जब से हमें इसमें अकाउंट ओपन करे शुरुआत में, अकाउंट ओपन करने वास्ते दो सौ रुपये चार्जेस है। अकाउंट ओपन करने के बाद डेली आदमी पाँच सौ बनो, दो सौ बनो, हज़ार बनो, तीन महीना तक रेगुलर भरने वास्ते से हमें जो लोन को एलिजिबल लोन होना उनको एलिजिबल के वास्ते गए तो जब हमारा एक एम टी चेक लेके गया है, हमारी कैपेसिटी को कमेटी वाले गए हैं, सोच को उनकी कमेटी में पास करने के बाद लोन को सैंक्शन करते हैं। और लोन लेते समय क्या भी पैसे क्या भी नहीं लेते, जितना हमें लाख रुपए लोन लेते हैं, पचास हज़ार लोन देती, पूरे पैसे दे देती उन्होंने लाख रुपए। हमें लास्ट तक चार महीने टाइम के अंदर भरे तो ना एक लाख चार हज़ार रुपये भरना हमें। उसके बीच में जगह हमें महीने दो महीने की भरना लेते कि ना, एक महीने के भरने तो हज़ार रुपये, दो महीने के भरने दो हज़ार रुपये कट हो जाती है उसमें से, बाकी ये पैसे क्लोज कर ले सकती। हमें लोन लेते समय क्या है, जो हमें बिजनेस करती क्या करती वो कोटेशन पूछती वहाँ, वो बिल लागू दे डाले तो कि ना वो पैसा भी हमारे अकाउंट में नहीं चला, कैश देती, हाथ में कैश देती, अकाउंट को क्या डालते नहीं, उसमें कौन लेने का नहीं था, देने का नहीं था। सर्विस बहुत अच्छा है, हमारे बहुत लोगों को दिला को भी है, हमें हमारे सुनारों को बल्ला के लिए लेके, इसलिए मैं एक मेंबर मैं भी लेता हूँ इंशाल्लाह। अच्छी सर्विस तो अच्छी है अल्हम्दुलिल्लाह, अभी आगे जाना उनको उम्मीद करती है।